Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ వీడియో వచ్చేసి ఐసీటీ గురించి మనం ఇంపార్టెంట్ బిట్స్ చూద్దామండి. సో మన ఫ్రెండ్స్ కొంతమంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు ఐసీటీ గురించి వాళ్ళకి కావాలని. సో ఓకే, సో వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, ఓకే, స్కిప్ చేయకుండా చూడండి. So let's begin the video. So first question వచ్చేసి, ఈ క్రింది వారిలో కార్డ్బోర్డ్ మల్టిప్లికేషన్ క్యాలిక్యులేటర్ను రూపొందించింది ఎవరు? సో ఆన్సర్ వచ్చేసి John Napier. So next question, analytical ఇంజన్ను తయారు చేసిన వారు వచ్చేసి చార్లెస్ బాబేజ్. థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన అవుట్పుట్ పరికరాలను సరిగా గుర్తించండి. సో ఏబీసీ అన్ని సరైనవే. సో ఇక్కడ అవుట్పుట్ పరికరాలు చూద్దాం. Magnetic drum, next switch recognition system, next punch power tapes, ఈ మూడు కూడా అవుట్పుట్ పరికరాలు. Okay, then fourth question, Facebook యొక్క ఉపయోగంను సరైన దానిని గుర్తించండి. సో ఏబీసీ మూడు కూడా సరైన సమాధానాలే. సో నెక్స్ట్ ఫస్ట్ అందులో ఆప్షన్ వచ్చేసి అకౌంట్ ఉచితంగా పొందవచ్చు, ఫేస్బుక్ అకౌంట్ ఉచితంగా పొందవచ్చు. నెక్స్ట్ లైవ్ చాట్ రూమ్గా ఉపయోగించవచ్చు, సమాచార వనరుగా ఉపయోగించవచ్చు. ఓకే, ఫిఫ్త్ క్వశ్చన్, కోర్సీరా గురించి సరైనవి గుర్తించండి. సో ఇక్కడ బి మరియు సి సరైన సమాధానాలు. ప్రపంచంలో అతిపెద్ద మూక్స్ ప్లాట్ఫామ్. నెక్స్ట్ నై వన్ నైంటీ సెవెన్ కోర్సులు పద్దెనిమిది విషయాల్లో అందిస్తుంది. సిక్స్త్ క్వశ్చన్ సిక్స్త్ క్వశ్చన్ ఈ క్రింది వానిలో ఐసీటీ ఆధారిత అభ్యసన వనరులను గుర్తించండి. పైవన్నీ ఐసీటీ ఆధారిత అభ్యసన వనరులు. So multimedia computer, software, web బ్రౌజర్లు, సెర్చ్ ఇంజన్లు, electronic white board. Seventh question, I C T ఆధారిత విద్యా క్రీడల సరైన ఉపయోగాలను గుర్తించండి. సో పైవన్నీ అండి, ఒకసారి చూద్దాం. క్రీడలలో పరిహాసం ఉంటుంది కనుక అవి ఆనందాన్ని ఇస్తాయి. క్రీడలకు లక్ష్యాలు ఉంటాయి కనుక అవి ప్రేరణను కలిగిస్తాయి. క్రీడలు పరస్పర చర్యను కలిగిస్తాయి కనుక అవి పనిచేస్తాయి. క్రీడలలో అనుగుణ్యత అవసరం కనుక అవి నిరంతరాన్ని కలిగిస్తాయి. ఎయిత్ క్వశ్చన్, పాఠశాల విద్యలో రాష్ట్ర ప్రభుత్వం ఐసీటీ విధానంలోని ప్రధాన అంశాలను గుర్తించండి. సో పాఠశాల మానిటరింగ్ ఐసీటీని వినియోగించడం, జవాబుదారీతనం, పారదర్శకత్వం పెంపొందించడం, ప్రతి ఇంటిలో కనీసం ఒకరిని ఈ లిటరేటెడ్గా చేయడం, బోధనలో నైపుణ్యాలను బోధకులకు ఐసీటీ సాయంతో అందించడం. నైన్త్ క్వశ్చన్, మెనూ చార్ట్లో ఉండే సరికాని ఆప్షన్ను గుర్తించండి. సర్వర్.
మెనూ చార్ట్లో మనకి ఇన్సర్ట్, ఎడిట్, ఫైల్ ఆప్షన్స్ ఉంటాయి కదా. So tenth question, standard tool బార్లో లేని ఐకాన్ను గుర్తించండి. సో ఫార్మాట్ అనేది స్టాండర్డ్ టూల్ బార్లో ఐకాన్ కాదు. సో నెక్స్ట్ ఆర్పానెట్ను విస్తరించండి. సో ఆర్పానెట్ అబ్రివేషన్ చూద్దాం. Advanced research projects agency network. So ARPANET అనేది advanced research projects agency network. Okay, so ఇక్కడ చూడండి అన్నీ సిమిలర్గానే ఉన్నాయి. ఇది ఒకటి advance research projects agency network. Next twelfth question, తరగతి గదుల్లో, వ్యాపార సంస్థల్లో, ఇండ్లలో ఉపయోగించే ప్రొజెక్టర్ ఏది? సో డిఎల్పి ప్రొజెక్టర్. సో ఇది తరగతి గదుల్లో, వ్యాపార సంస్థల్లో మరియు ఇండ్లలో ఉపయోగించే ప్రొజెక్టర్. థర్టీన్త్ క్వశ్చన్, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. So A one, B two, C three, D four. So editing software అనేది వీడియో ప్యాడ్, ఆడియో సాఫ్ట్వేర్ అనేది ఆడియో ఎడిటింగ్, వీడియో సాఫ్ట్వేర్ అనేది V L C video player, multimedia software అనేది ఫార్మాట్ ఫ్యాక్టరీ. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. ఓహెచ్పి అంటే ఓవర్ హెడ్ ప్రొజెక్టర్, ఎల్సిడి అంటే లిక్విడ్ క్రిస్టల్ డిస్ప్లే, డిఎల్పి అంటే డిజిటల్ లైట్ ప్రాసెసింగ్, ఎల్సిఓఎస్ ఓఎస్ అంటే liquid crystal on silicon. Next fifteenth question, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. సో మ్యాచ్ the followings అండి, మీకు ఇలాంటి క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. Next so A four, B two, C one, D three. So C D సామర్థ్యం అనేది seven hundred M B. Next D V D సామర్థ్యం అనేది four point seven G B. Open projector అనేది చిత్రాలను పెద్దగా చేయడం. నెక్స్ట్ ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అనేది టెక్స్ట్ను పెద్దగా చేయడం. ఓవర్ హెడ్ ప్రొజెక్టర్ అంటే టెక్స్ట్ని పెద్దగా చేయడం, పెద్ద చూపిస్తుంది. సిక్స్టీన్త్ వన్, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. సో ఏ వచ్చేసి two, B three, C one, D four. A two photographic slide. So answer వచ్చేసి స్లైడ్ ప్రొజెక్టర్. వీడియోలను ప్రదర్శించడం అనేది ఎల్సిడి ప్రొజెక్టర్ పని. నెక్స్ట్ త్రీ డి వీడియోలో చూపడం అనేది డిజిటల్ ప్రొజెక్టర్ పని. నెక్స్ట్ గుడ్ రిచ్ అనేది స్కోరింగ్ రూబ్రిక్. సెవెంటీన్త్ వన్, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. So A one, B two, C three, D four. So D A W అంటే digital audio work station, I W B అంటే ఇంటరాక్టివ్ వైట్ బోర్డ్స్, హెచ్ఐడి అంటే హ్యూమన్ ఇన్పుట్ డివైస్, ఏఆర్ఎస్ అంటే ఆడియన్స్ రెస్పాన్స్ సిస్టమ్. ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. ఫేస్బుక్ వచ్చేసి ఏ వన్ అంటే జుకర్బర్గ్ కనిపెట్టినవారు. నెక్స్ట్ అంటే సంస్థ స్థాపకులు Facebook Zuckerberg, WhatsApp John Kaag, Twitter Jack Dorsey, Evan Williams, Rubrik వచ్చేసి ఎర్రసిరా. నెక్స్ట్ నైన్టీన్త్ వన్ వచ్చేసి విద్యార్థి ఒక సమస్యను పరిష్కరించడం, ఒక కృత్యాన్ని నిర్వహించడం లేక బాహ్య సహాయాన్ని క్రమంగా వదిలివేయడం ద్వారా ఒక లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడే బోధనా పద్ధతి స్కాఫోల్డింగ్. నెక్స్ట్, దస్త్రం లేక ఫైల్స్ని నిల్వ చేసే పరికరం వచ్చేసి పోర్ట్ఫోలియో. దస్త్రం లేక ఫైల్స్ని నిల్వ చేసే పరికరం పోర్ట్ఫోలియో. నెక్స్ట్, కొద్ది తేడాలు కలిగిన నిశ్చల లేదా స్థిర చిత్రాలను ఒక వరుస క్రమంలో వేగంగా ప్రదర్శించడం మూలంగా కలిగే చలన మార్పు మరియు భ్రమణం ద్వారా జరిగే ప్రక్రియ యానిమేషన్. ట్వంటీ టూ క్వశ్చన్, ఇతర సాంకేతికతలు మరియు ప్రక్రియలను నిర్మించడానికి తోడ్పడే ఏదైనా ఆధారణ సాంకేతికత ప్లాట్ఫారం. వెబ్లో ప్రచురించబడే పోస్టులు గల సైట్ వచ్చేసి బ్లాగ్. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, విద్యార్థులు ఇచ్చిన జవాబులను మూల్యాంకనం చేయడానికి మార్గదర్శక నియమావళి రూబ్రిక్స్. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, యథార్థ ప్రపంచ ప్రక్రియ లేదా విధానం యొక్క క్రియని అనుకరించడమే simulation. Twenty sixth question, internet సహాయంతో ఆన్లైన్లో విద్యార్థులకు అభ్యసనానుభవాలను అందించే అభ్యసన విధానాన్ని ఏమంటారు? ఈ లెర్నింగ్. విద్యార్థుల అభ్యసనంలో తోడ్పడడానికి ఉపాధ్యాయులు ఉపయోగించే ఇంటర్నెట్ వర్చువల్ గది. ఫోరంలో అందించబడే కోర్సులు ఏవి? పైవన్నీ. సో హైపర్ టెక్స్ట్ కోర్సులు, యానిమేటెడ్ కోర్సులు, వీడియో బేస్డ్ కోర్సులు, ఆడియో బేస్డ్ కోర్సులు, వెబ్ పోర్టెడ్ టెక్స్ట్ బుక్స్ కోర్సులు, పీర్ టు పీర్ కోర్సులు. సో ఇది అన్ని ఫోరంలో అందించబడే కోర్సులు. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ వన్, ఫోరంలో అందించబడే కోర్సులు ఏవి? సో ఇది పైవన్నీ, సారీ అంటే రిపీట్గా చదివాను. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, చదివే కోర్సుకు సంబంధించిన syllabus, course content, assignments, projects, evaluation or testing tools, ఈ రెఫరెన్స్ పుస్తకాలు లాంటివన్నీ దేనిలో ఉంటాయి? ఇవన్నీ వెబ్ పేజీలో ఉంటాయండి. దూర విద్యా తరగతులను ఈ క్రింది వానిలో దేనిలో పొందవచ్చు? ఫోరంలో. దేనిలో ఒకరి అభిప్రాయాలను ఇంకొకరు షేర్ చేసుకోవడం ద్వారా అధ్యాపకులు, విద్యార్థులు లాంటి వారు అనేకానేక విద్యాంశాలను పొందవచ్చు. బ్లాగ్లో. దేనిలో విద్యారంగం కోర్సులు, తరగతి గదులు, బోధనాభ్యసనంలకు సంబంధించిన అనేక విషయాలు పోస్ట్ చేయబడతాయి. గూగుల్ ప్లస్లో. థర్టీ త్రీ క్వశ్చన్, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. So A one, B two, C three, D four, E five. A one nibble వచ్చేసి four bits, one byte equal eight bits, one megabyte equal to one thousand twenty four kilobytes, one gigabyte equals one thousand twenty four megabytes, one terabyte equals to one thousand twenty four gigabytes.
థర్టీ ఫోర్త్ క్వశ్చన్, ఆధునిక సమాజంలో ఐసీటీ వల్ల విద్యార్థులకు కలిగే ప్రయోజనం ఏది? సో విశ్లేషణ నైపుణ్యాలు పెంపొందించబడతాయి, ఆత్మగౌరవం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహం ఏర్పడతాయి, భాషా నైపుణ్యాలు వృద్ధి చెందుతాయి, ఐసీటీ సాధనాలను, సాఫ్ట్వేర్లను సులభంగా ఉపయోగించగలరు. Thirty five question, the young man's gleanings అనే పుస్తక రచయిత రిచర్డ్ బ్రాత్ వైట్. సో ఇదండి ఐసీటీకి సంబంధించిన important questions. I C T perspective in ఎడ్యుకేషన్లో మాత్రమే కాకుండా తెలుగు మెథడాలజీ మెథడాలజీ కూడా ఒక వన్ ఆఫ్ the topic అండి. సో తెలుగు మెథడాలజీ కూడా ఈ టాపిక్ ఉంటుంది. ఎవరైతే తెలుగు గురించి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది యూస్ఫులే. ఓకే అండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్ప- తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి.